నిన్నటి రోజు మాజీ ముఖ్యమంత్రి రెండు గంటల నలభై మూడు నిమిషాలు పాపం మీడియా మిత్రులకి చిన్న స్టోరీ అని ఒక సినిమా చూపించాడు. ఇంటర్వెల్ లేని సినిమా, రెండు గంటల నలభై మూడు నిమిషాలైనా ఇంటర్వెల్ లేని ఒక చిన్న స్టోరీ సినిమా చూపించాడు అందరికీ. దాంట్లో కొన్ని ఒక్క పాయింట్ మేము తీసుకొని మాట్లాడుతున్నాం దాని మీద ఈరోజు.
కేసు అసలు ఆశ్చర్య కలిగించే కేసు నిజంగా. ఈరోజు నిజంగా ఆశ్చర్య పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్క లెక్కిస్తూ ఆ రోజు హుండీ డబ్బులు లెక్క లెక్కి లెక్కిస్తూ చిన్న చోరీ.
పరకామణి చిన్న చోరీ అని మాట్లాడక ఆశ్చర్యకరంగా ఉంది. ఆయన ఆశ్చర్యకరంగా ఉంది, ఆయనకు కాదు దేశంలో ప్రజలకు ఆశ్చర్యకరంగా ఉంది. చిన్న చోరీ అంటే ఏంటి? ఎగ్జాంపుల్ అడుగుతాం, మాకు కొన్ని సలహాలు డౌట్ క్లారిఫై చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మనకు తెలిసి భారతదేశంలో పెద్ద నోటు ఐదు వందల రూపాయలు, పెద్ద నోటే అందరికీ తెలిసి ఇప్పుడు ఇదే. ఇంకా చిన్న స్థాయికి వస్తే ఒక రెండు వందల రూపాయల నోట్లు ఉంటుంది. ఇప్పుడు దీన్ని దొంగతనం చేస్తే చోరీ అవుతుంది, దీన్ని దొంగతనం చేస్తే చోరీ కాదా? ఎత్తుకోవచ్చా? అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో లక్షల కోట్లు దోచేస్తేనే చోరీ, వేళ్ళు వందలు లక్షలు దోచేస్తే చోరీ కాదది, ఆయన దృష్టిలో చోరీ కాదది. ఏదో సామెత ఉంది కదా, ఏనుగులు తినేవాడు పీనుగులు లెక్క అన్నట్టు లక్షల కోట్లు దోచేసిన జగన్మోహన్ రెడ్డికి పరకామణి చిన్న చోరీ అంట. ఆ చిన్న చోరీని ఒక సినిమా కథలాగా రెండు గంటల మూడు నలభై మూడు నిమిషాలు చెప్పాడు, ప్రజలు వింటారేమో అనేసి. నేను అడిగేది ఒక జగన్మోహన్ రెడ్డి ఒకటే, పరకామణి ఇష్యూలో మీరు అయ్యో పాపం రవికుమార్ అంటున్నారా? అయ్యో పాపం రవికుమార్ అంటున్నారా? లేదా రవికుమార్ మీ వైసీపీలో చేర్చుకోండి, పనికొస్తాడు అలాంటి మీకు కూడా మంచి కార్యకర్తకు పనికొస్తాడు. ఎటో స్థానికంగా లోకల్ నాయకులు ఎవరో ఇక్కడ గెలిచే పరిస్థితి లేరు కదా, ఆయన చేర్చుకోండి వైసీపీలో. రవికుమార్ చిన్న చోరీ, అతను కొట్టేసింది కేవలం తొమ్మిది నోట్లు మాత్రమే. ఆ తొమ్మిది నోట్లు కూడా డెబ్బై రెండు వేల రూపాయలు అని చెప్పాడు. నాకు అర్థం కాని విషయం ఏమంటే, చాలామందికి అనుమానము, అమెరికన్ డాలర్ ఎప్పుడు ఎనిమిది వేలు అయింది?
ట్రంప్ కానీ తెలిస్తే పాప ఆర్థిక సలహాదారుగా పెట్టుకుంటాడు జగన్ని. ఈరోజు మా బలటోడు మనకు డబ్బులు ఇంత మేము పెంచుతున్నాడు అనేసి. అమెరికన్ డాలర్ ఎంత? ఎనిమిది వేలు ఎప్పుడైంది? డెబ్బై రెండు వేలు ఎలా వస్తుంది లెక్క? లెక్కలో ఆయన మిస్ అయినాడా లేకపోతే మనకు లెక్క నేర్పిస్తున్నాడు తెలియట్లా. తొంభై రెండు వేలు కొట్టేస్తే ఏమో, డెబ్బై రెండు వేలు కొట్టేస్తే ఏమవుతుంది అంటాడు. కొంతసేపు తొమ్మిది నోట్లు అంటాడు, కొంతసేపు తొంభై నోట్లు అంటాడు. ఆయనకి తెలియదు అసలు ఏమో రాసుకుని మాట్లాడాను పరకామణి విషయంలో. అసలు ఆ నోట్లు కొట్టేసిన దొంగని రవికుమార్ని అయ్యో పాప అంటున్నాడా? అతను ప్రత్య ప్రాయశ్చితంగా పద్నాలుగు కోట్ల రూపాయలు మళ్ళీ టీటీడీకి ఇచ్చాడంట. చిన్న ఉద్యోగి, వాస్తవమే. ఆయన ఏకాంకి, ఒక అటెండర్ పోస్ట్ కన్నా చాలా చిన్న పోస్ట్ అది. ఒక ఆఫీస్ బాయ్ కన్నా చిన్న పోస్టు, పెద్ద జయంగారి మఠంలో పనిచేసే చిన్న పోస్టులో ఉన్న ఒక వ్యక్తి పద్నాలుగు కోట్లు ఎలా ఇచ్చాడు? అతను జీవితాన్ని కష్టపడిన పద్నాలుగు లక్షలు సంపాదించలేము నాకు తెలిసి. నిజంగా జీ నిజాయితీగా జీతం తీసుకుంటే పద్నాలుగు కోట్లు ఎలా ఇచ్చాడు అంటే, మీరు ఈరోజు ఏసీబీ దాడులు జరుగుతుంటాయి, మనం చూస్తుంటాం. పదివేలు పట్టుకున్న అధికారిని సస్పెండ్ చేశారు, జైలుకి పంపించారు. మీరు ఎందుకు ఆయన్ని సస్పెండ్ చేయలేదు, జైలుకి పంపలేదు? మీరు మీరే మాట్లాడుకున్నారు కోర్టులకు పోకుండా. మళ్ళీ జ్యుడిషియల్ జరిగిందంట. అంటే జ్యుడిషియల్ ఏంది? చిన్న దొంగతనం చేసేస్తే జడ్జిల మధ్య కూర్చోబెట్టి పోలీసు పోలీసులు రాజీ అయిపోతే జ్యుడిషియల్ న్యాయంగా ఉంటుందని చెప్తున్నాడా? ఏం మాట్లాడుతున్నా అసలు ఆయన? జగన్మోహన్ రెడ్డి దొరికిపోయాడు. దొరికిపోయిన దొంగలకి బాస్ అయినా ఆయన చోరీల గురించి మాట్లాడుతూ, నిన్న చిన్న చోరీ గురించి మాట్లాడుతూ ఆయన లక్షల కోట్లు దోచేసి అది దొంగతనమే ఆయన దృష్టిలో. ఈ పరకామణి దొంగతనమే కాదు, వందల కోట్లు దొంగతనం కాదు, ఇసుక మాఫియా దొంగతనం కాదు, లిక్కర్ స్కాము మంచి దొంగతనం కాదు, ఇవన్నీ కూడా స్కాములు కావు ఆయన దృష్టిలో. ఇవన్నీ చిన్న చిన్నవి, సింపుల్. లక్షల కోట్లే జగన్మోహన్ టార్గెట్. అందుకే చూపించు ఉదాహరణకి ఐదు వందల రూపాయల నోటు కొట్టేస్తే కేసు, మనం రెండు వందల రూపాయల నోటు కొట్టేస్తే కేసు లేదు, కొట్టేయచ్చు, ఎవరైనా కొట్టేయచ్చు. మీకు తెలుసో తెలీదో ఒకసారి క్రైమ్ రికార్డులు చూడని ఎక్కి పదివేలకి పదహైదు వేలకి సబ్ జైల్లో ఉన్నారు ఇంకా దొంగతనాలు చేసి. పదివేలు పదహైదు వేలు కొట్టేసిన వాళ్ళు, దొంగతనం చేసిన వాళ్ళు కూడా సబ్ జైళ్ళల్లో నాలుగు రోజులు ఐదు రోజులు శిక్ష అనుభవించిన వాళ్ళు ఉన్నారు. వాస్తవం ఇది. ఆ మాత్రం మీకు తెలీదా? మీరు కూడా ఉన్నారు పద్దెనిమిది నెలలు జైల్లో, ఎందుకున్నారు? వేల కోట్లు కొట్టేశారు కాబట్టి ఉన్నారు. ఎంత చులకనగా మాట్లాడతారంటే ప్రజలు ఓడించిన సిగ్గు లేకుండా ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని వాడు వీడుని మాట్లాడతాడు. వాళ్ళు చదువుకున్నారు, నీలా తాడేపల్లి ప్యాలెస్ చదువుకోలే వాళ్ళు. వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రిపేర్ అయ్యారు. వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్ చదివిన ఒక అధికారుల్ని వాడంతా వీడంతా వీడి కథ చూస్తా వాడి కథ చూస్తా అంటాడు. మేము ఒకటే కోరుతాం జనసేన పార్టీ తరపున ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని, దయచేసి మీరు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని జగన్ మీద కేసు నమోదు చేయండి.
జగన్ పైన కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాడు వీడు మాట్లాడుతున్నది. నీ హయాంలో ఐఏఎస్లు అనుకున్నావా నీ కింద పనిచేయడానికి? ఈ కూటమి ప్రభుత్వం కుదరదు అవన్నీ మాట్లాడితే. హిందువుల మనోభావాలు దెబ్బతీశాడు జగన్, వాస్తవంగా చెప్తున్నాను. దొంగతనం మనం భక్తితో వేసే వందల వేలు కానీ ఒక రూపాయి కానీ డబ్బులు వేస్తే దాన్ని దోచేసిన వ్యక్తికి సహకరిస్తూ చిన్న చోరీ అని సినిమా పేరు చెప్పాడు. ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా పరకామణిలో విషయంలో మనం చూస్తున్నాం, జైలుకు పోయి రోజులు దగ్గర పడ్డాయి, చాలా తొందర దగ్గర పడ్డాయి. పద్నాలుగు కోట్లు ఇచ్చామని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప అతను ఎంత కొట్టేశాడో మాట్లాడడం లేదు. ఆ వై ఎవరైతే రవికుమార్ అన్నాడో అతన్ని కావాలంటే మీ వైసీపీలో చేర్చుకోండి, మీకు అంత ప్రేమ ఉంటే ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇచ్చుకోండి, లేదా ఎమ్మెల్సీ చేసుకోండి. అంతేగాని అతను చిన్న చోరీ అని చెప్పి మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఐఏఎస్లు ఐపీఎస్లకి వెంటనే క్షమాపణ చెప్పాలి జగన్. వెంటనే అధికారులు కూడా జగన్ మీద చర్యలు తీసుకోండి. చివరిగా నిన్నటి జరిగిన రెండు గంటల మూడు సినిమా జగన్ చిన్న చోరి సినిమాని, జగన్ అన్న చిన్న చోరి సినిమాని ప్రజలందరూ కూడా నవ్వుకునే పరిస్థితికి వచ్చింది. ఈ విషయం పైన జనసేన పార్టీ తీవ్రంగా అతని మాటల్ని ఖండిస్తూ హిందువుల మనోభావాల విషయంలో మరొకసారి జగన్ మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడకపోతే మాత్రం బాగోదని చెప్తున్నాం. మా డబ్బులు కొట్టేసి దేవుని దగ్గర దాన్ని మళ్ళీ ఆయన కాంప్రమైజ్ చేసుకుంటున్నాడు. చిన్నదే కదా, చిన్నదే కదా, చిన్నదే కదా, చిన్నదే కదా అని. ఏం చిన్నది అర్థం కావట్లే. దీనికి మళ్ళీ వైసీపీ నేతలు మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది ఖచ్చితంగా. కాసేపట్లో మరి కాసేపట్లో మాజీ టీటీడీ చైర్మన్ కూడా ప్రెస్ మీట్ ఉంది, ఆయన కూడా ఏం మాట్లాడతారు చూస్తాం, మళ్ళీ దాని మీద మేము రెస్పాండ్ అవుతాం. చిన్న చోరీ ఈ చిన్న కార్యకర్తలు అలాగే ఈ వైసీపీ నాయకులు ఏం మాట్లాడతారు ఈ చిన్న చోరీ మీద చూడాల్సిన అవసరం అయితే ఉంది.
HIT TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.